హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇండియాలో ఎంజీ మార్కెట్కు బెస్ట్ సెల్లింగ్ వెహికల్స్లో ఎంజీ ఆస్టర్ ఎస్యూబీ ఒకటి దీనికి ఫేస్ లిఫ్ట్ వెర్షన్ రాబోతోందని గత కొంతకాలంగా ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి వీటన్నింటి మధ్య ఎంజీ మార్కెట్కు చెందిన ఓ కొత్త ఎస్యుబి ఇండియా రోడ్లపై దర్శనమిచ్చింది ఆస్టర్ ఫేస్ లిఫ్ట్ ఎస్యూబీ లాంచ్ టైమ్ లైన్పై ఇంకా అధికారిక ప్రకటన లేదు కనీ కొత్తగా కనిపించిన ఎస్యుబిని ఫేస్ లిఫ్ట్ వెర్షన్ అని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి ఈ నేపథ్యంలో ఎంజీ మోటార్ కొత్త ఎస్యుపై ఇప్పటి వరకు ఉన్న వివరాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి ఇండియాలో కొత్తగా దర్శనమిచ్చిన ఎంజీఎస్యూబీని విఎస్ పేరుతో అంతర్జాతీయ మార్కెట్లో విక్రయిస్తోంది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ ఈ విఎస్ ఎస్యూబీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి ఇండోనేషియా థాయిలాండ్ వంటి మార్కెట్లలో విక్రయించే ఈ ఎస్యూవీని రెండేళ్ల క్రితం లాంచ్ చేశారు ఇది వన్ పాయింట్ ఫైవ్ లీటర్ నాలుగు సిలిండర్ల పెట్రోల్ ఇంజన్ను కలిగి ఉంది ఇది ప్రస్తుతం భారత్లో ఆస్టల్లో అందిస్తున్నంత శక్తివంతమైనది రెండు పాయింట్ ఒకటి మూడు కిలో వాట్ల లిథియం అయాన్ బ్యాటరీతో కలిపిన ఇంజన్ సుమారుగా పదిహేడు బిహెచ్పి పవర్ వన్ ఫార్టీ టూ ఎన్ఎం గరిష్ట టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది ట్రాన్స్మిషన్ వర్క్ కోసం ఈసీవీటీ గేర్ బాక్స్ ఉంది డిజైన్ పరంగా చూసుకుంటే ఎంజిబిఎస్ ఎస్యు స్పోర్టీ ఫ్రంట్ ఫేస్ స్లీక్ ఎల్జీడీ హెడ్లైట్ డిఆర్ఎల్ యూనిట్లు క్లోజ్డ్ గ్రిల్ పెద్ద ఎయిర్ ఇన్టేక్లతో వస్తోంది అలాయ్ డిజైన్ వీల్స్ ప్రస్తుతం ఆస్టర్ ఎస్యూబీలో కనిపించే వాటికంట భిన్నంగా ఉంటాయి ఈ డిజైన్ ఎలిమెంట్లో కొన్నింటిని ఆస్టర్ ఫేస్ లిఫ్ట్లో కూడా ముందుకు తీసుకువెళ్లాలని భావిస్తున్నారు రాబోయే ఆస్టర్ ఫేస్ లిఫ్ట్లో ఇంటీరియర్ జ్యూయల్ డిస్ప్లే కొత్త గేర్ లివర్ కొత్త స్టీరింగ్ వీల్ సెటప్ అదనపు ఫీచర్లు వంటి మార్పులు కనిపించే అవకాశం ఉంది ఎంజీ ఆస్టర్ ఎస్యూబీ ప్రస్తుతం భారతదేశంలో రెండు ఇంజన్ ఆప్షన్లు పదమూడు వేరియంట్లలో అందుబాటులో ఉంది భారత్లో తన సెగ్మెంట్లో ఏడిఏస్ టెక్నాలజీని అందిస్తున్న మొదటి ఎస్యూబీ ఇది ఇందులో వన్ పాయింట్ ఫైవ్ లీటర్ న్యాచురల్ యాస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజన్ వన్ పాయింట్ త్రీ లీటర్ టర్బో చార్జ్డ్ పెట్రోల్ ఇంజన్ ఉన్నాయి ఆస్టర్ ఎస్యూబీ ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల నుంచి ప్రారంభమై టాప్ అండ్ వెర్షన్ పదిహేడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల వరకు ఉంది కార్ల తయారీదారు ఇటీవల హాస్టల్ బ్లాక్ స్మార్ట్ ఎడిషన్ను పద్నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ప్రారంభ ధరతో ప్రవేశపెట్టింది ఇది ఆల్ బ్లాక్ థీమ్తో వస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చే